భూపాలపల్లి గణపురం కాకతీయ లారీ అసోసియేషన్ నాయకులు నిర్వహిస్తున్న సమ్మెకు శనివారం తీన్మార్ మల్లన్న, జిల్లా అధ్యక్షుడు రవి పటేల్ మద్దతు పలికారు. కోల్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యాలు దిగివచ్చి లారీ యాజమాన్యాల న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని తీన్మార్ మల్లన్న, జిల్లా అధ్యక్షుడు రవి పటేల్ డిమాండ్ చేశారు.
జయశంకర్ భూపాలపల్లి కాకతీయ లారీ అసోసియేషన్ గత వారం రోజుల నుండి చేస్తున్నటువంటి నిరవధిక సమ్మెకు ఈరోజు తీన్మార్ మల్లన్న టీము మద్దతు ప్రకటిస్తూ ఉంది. లారీలు ఈ రాష్ట్రం లోపల ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తున్నాయి. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ప్రధానంగా మన భూపాలపల్లి జిల్లాలో కోల్ మైన్ అనేది చాలా ముఖ్యం. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రియల్ నడవాలన్నా రాష్ట్ర ప్రభుత్వం పురోగతికి ఈ లారీ ఓనర్స్ చాలా ఉపయోగపడతారు. ఎందుకంటే వీళ్ళ ప్రధానమైనటువంటి న్యాయమైన డిమాండ్లు వీళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే ఈ భూపాలపల్లి నుండి ఏ ఫ్యాక్టరీకి బొగ్గు వెళ్ళాలన్నా కూడా మన ప్రధానంగా భూపాలపల్లి బొగ్గే నంబర్ వన్ గ్రేడ్ బొగ్గు ఉంది. ఇక్కడ వీళ్ళు ఈ వారం రోజుల నుంచి వెళ్ళి వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని వాళ్ళ ఉపాధిని వదులుకొని ఈఎంఐలు కట్టవలసి ఉన్నది. ఎందుకంటే ఈ లారీ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు మొండి వైఖరి అవలంబిస్తున్నారు. ఇది చాలా తప్పు. ఎందుకంటే వీళ్ళ యొక్క లారీ టైర్ మెయింటెనెన్స్ పెరిగింది, డీజిల్ పెరిగింది, టోల్ గేట్లు పెరిగినాయి, ఇతర ఇతర ఇన్సూరెన్స్ అన్నీ పెరిగినా కూడా వీళ్లకు గత పది సంవత్సరాల నుండి ఏ విధమైనటువంటి లారీ కిరాయిలు పెంచడం లేదు. కిరాయిలు పెంచాలనేది వీళ్ళ న్యాయ న్యాయమైనటువంటి డిమాండ్లు చేస్తున్నారు. వీళ్ళ డిమాండ్లు వెంటనే జిఎం గారు చూడండి, వీళ్ళ ప్రతి ఒక్కరు కూడా దీని మీదనే ఆధారపడి జీవిస్తున్నారు. మన భూపాలపల్లిలో ఎన్నో భూములు కోల్పోయి, ఉపాధి కోల్పోయి, వాళ్ళ ప్రతి ఒక్కటి కోల్పోయి కూడా మనకి ఇక్కడి నుంచి బోన్లు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ప్రధానమైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ కాకతీయ లారీ అసోసియేషన్ అలాగే గణపురం మండలం అసోసియేషన్ కూడా కలుపుకొని ఈ యొక్క బొగ్గును మీకు ఏ రోజు కూడా ఏ ఇబ్బంది కలగకుండా సప్లై చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఈ రోజు అవసరం వస్తే ఎమ్మెల్యే గారు మీరు కూడా తక్షణమే స్పందించాలి. జిఎం గారు వీళ్ళ యొక్క కష్టాలను నష్టాలను మీరు చూసి వెంటనే వీళ్ళ బాధలను తీర్చాలని తీర్మానం టీమ్ టీం డిమాండ్ చేస్తూ ఉంది.